ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద మెగా పవర్ యూత్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాజా ఈ కార్యక్రమంలో కాజా భాస్కర్రావు, చుండూరు బాలాజీ గుప్తా, చదలవాడ గణేష్, తుల్లిమిల్లి సాంబయ్య, ముల్లపూడి కృష్ణ, జ్యోతి, మురళి, మీరావళి, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలాజీ గుప్తా మాట్లాడారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు వేడుకలు గ్రాండ్గా జరుగుతున్నాయి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
కనుక ఈ జన్మదిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి దుగ్గిరాల మెగా పవర్ యూత్ తరఫున ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అర్ధంద్వారస్యేన ప్రతించామృతమస్తమృతో భక్తాను వరసిద్ధి వినాయక స్వామినే నమః.
అంతేకాకుండా ఆయన ముందు ముందు ఇంకెన్నో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడ ఇవాళ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చిత్రాన్న క్షీరాన్న మధు పదార్థ నివేదయామి. చూపించమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మెగా పవర్ యూత్ సంబంధించి కార్యక్రమంలో అందరూ యూత్ అంతా పాల్గొన్నారు.
మధ్య మధ్యే పానీయం సమర్పయామి. అంతే, మూత పెట్టేసి మంగళహారతులు తీసి పెట్టుకో, రెడీ చేయి.
ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినటువంటి యూత్ అందరికీ, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
దుగ్గిరాల మండలం ఈమని పేరకులపూడి గ్రామాల్లో బుధవారం పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు రైతులకు నానో ఎరువుల ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విస్తరణ అధికారి ప్రజ్ఞాన్ బాబు, విఏఓలు శాంసోనమ్మ, సుధా, ఇందిరా, అనూష రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
ధన్యవాదాలు. ఈరోజు ఏంటంటే మనం ఈ యూరియా మీద చాలా ప్రాబ్లం కింద ఉన్నది. ఎందుకంటే ప్రైవేట్లో పెద్దగా దొరకపోవడం వల్ల రైతు సోదరులు సొసైటీస్ ద్వారా అందిన వాళ్ళు కొంతమంది తీసుకెళ్లి నిల్వ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనకు తెలుస్తా తెలుస్తుంది. అట్లాగే కొంతమందికి అందట్లేదు. సో వీటికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేద్దామంటే మీ గ్రామంలో ఎవరికి అందింది ఎవరికి అందలేదు అనేది కొంచెం లిస్ట్ అవుట్ చేసుకొని ఒక లిస్ట్ రూపంలో ఒక విలేజ్ గారు ఉన్నారు లేదా మీ తరపున ఎవరైనా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని మీరు స్వచ్ఛందంగా ఇంతమందికి అందింది ఇంతమందికి అందలేదంటే ఈ వచ్చే లోన్లో నేను దగ్గరుండి మీకు అందించే ఏర్పాటు చేస్తాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఐదు రైతు సేవా కేంద్రం, అట్లాగే ఈ నానో గురించి కూడా ఈరోజు చెప్పదలుచుకున్నాం. మనకి ఈ యూరియా కొరత ఏర్పడిందని దీని గురించి చెప్పడం కాదు, కానీ మనకి రాబో పరిస్థితుల్లో కూడా రాబో రోజుల్లో యూరియా యూరియా వాడకాన్ని తగ్గించే క్రమంలో మనం చేయాల్సిందల్లా మొదటి విడతగా మనం యూరియా వేసిన తర్వాత రెండు మూడు కోటా కింద వేసే తరుణంలో రెండు మూడు స్ప్లిట్ డోసెస్ రెండు స్ప్లిట్ డోసెస్ కింద ఈ యొక్క నానో యూరియాని వేయటం వల్ల మీకు ఎనభై శాతం ఉపయోగం ఉంటుంది, ఖర్చు తక్కువ, రవాణా ఖర్చు ఉండదు. అట్లాగే మనకి ఈ యొక్క లభ్యతతో పాటు ఈ యొక్క వాతావరణ కాలుష్యం, నేల కాలుష్యం, నీటి కాలుష్యం లాంటివి కూడా మనం అధిగమించడంలో అవుతాము. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా కొంత ఏకరేజ్ మీరు వాడి వీటి యొక్క ప్రాముఖ్యతను కూడా మీ ద్వారా మళ్ళీ మేము తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ మీటింగ్ ముందు ఇందాక కొంతమంది రైతు సోదరులు గవర్నమెంట్ వారి ద్వారా గతంలో వ్యక్తిగత పనిముట్లు అయినటువంటి తైవాన్ స్ప్రేలు కానీ, ఆయిల్ ఇంజిన్స్ కానివ్వండి, అట్లాగే ఈ యొక్క రోటోవేటర్స్ కానీ సబ్సిడీ మీద ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. ఇదే కాకుండా టార్పాలిన్ పట్టాలు, అట్లాగే జింకు, జిప్సము మరియు ఈ యొక్క వేప నూనె కూడా కొంతమంది రైతు సోదరులు మన గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ రూపంలో ఇస్తే రైతులకు మేలు చేసిన వారు అవుతారని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ మీరు అడిగిన అంశాల్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితులు ఇవన్నీ కూడా మీకు చేరేలాగా నేను ప్రయత్నిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.